ఇక్కడ ప్రోగ్రామ్ అయితే ఆయనతో కలిసి ఆయన వాళ్ళు వాళ్ళు మన వాళ్ళు ప్రోగ్రామ్.
ఇప్పుడు ఎందుకు తండ్రి అక్కడికి వెళ్ళాక చూసుకుంటారా నానా? ఇది అయిన తర్వాత అప్పుడు దానికి అక్కడ లేకపోతే
గూడూరు ప్రజలకు నేను సదా రుణపడి ఉన్నానని చెప్పి తెలియజేస్తున్నా. వారు ఎమ్మెల్యేగా నన్ను గెలిపించడం జరిగింది. ఆ తర్వాత వారికి సేవ చేసే భాగ్యం కూడా నాకు ఇచ్చారు. వారికి ఎప్పుడు రుణపడి ఉంటానని చెప్పి తెలియజేస్తున్నా. కొన్ని కారణాల వల్ల నేనేమైతే వైఎస్ఆర్ పార్టీ దగ్గర నుంచి ఎదురు చూశానో అది జరగకపోవడం వలన, అహంకారం ఎక్కువైపోవడం వలన, అవినీతి ఎక్కువైపోవడం వలన, నాకు ఎంపీగా ఉన్నవాడికి రాజీనామా చేయించి ఎంపీగా ఇవ్వకపోవడం వలన, మద్యపాన నిషేధం పెడతాను అని చెప్పి మద్యపాన నిషేధం పెట్టకపోవడం వలన ఎన్నో విధాలుగా బడుగు బలహీన వర్గాలు అవమానాలు పడుతున్నారు, బాధపడుతున్నారు. అప్పుడు ఎన్డీఏ కూటమిలో చేరడం జరిగింది. అనుభవంతులు, రాజకీయం తెలిసిన వ్యక్తులు మోడీ గారు, చంద్రబాబు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు కలిసి ఉమ్మడి అభ్యర్థిగా తిరుపతి ఎంపీ కమలం గుర్తు మీద నిలబడడానికి నాకు అవకాశం ఇచ్చారు. ఈరోజు మేమందరం కూడా బీజేపీ నాయకులు, అభిమానులు అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ప్రతి ఒక్క చోట కూడా దేవాలయాలకు వెళ్ళి, అలాగే మసీదుల దగ్గరకు వచ్చి, చర్చెస్ దగ్గరకు వచ్చి ఈ విధంగా ఎన్డీఏ కూటమిని గెలిపించండి, మోడీ గారిని ప్రధానమంత్రి చేయండి, ఇక్కడ కమలం గుర్తు మీద వేస్తే మోడీ గారికి ఒక ఎంపీ ప్రసాదించినట్టు అవుతుంది. అలాగే గత ఐదు సంవత్సరాలు కూడా దురహంకారం ఎక్కువైపోయింది కనుక, అవినీతి ఎక్కువైపోయింది కనుక, మాటలు తప్పారు కనుక, బడుగు బలహీన వర్గాలను మోసం చేస్తున్నారు కనుక, తప్పుదారి పట్టిస్తున్నారు కనుక అనుభవించేదేమో వాళ్ళు, నా బడుహ నా బీసీలు ఎస్సీలు అని చెప్పడం అనేది పెద్ద మోసగారితనం. కనుక ప్రజలంతా కూడా మార్పు ఎదురు చూస్తున్నారు. ఎన్డీఏ కూటమి గెలిపివ్వాలని చెప్పి ఎదురు చూస్తున్నారు. కనుక మేమంతా వెళ్ళి అల్లా భగవంతుడి దగ్గరికి వెళ్ళి ఈ విధంగా మార్పు, ఆంధ్రప్రదేశ్లో మార్పు కావాలా, ఇక్కడ అన్ని చోట్ల కూడా తెలుగుదేశం గెలవాలా, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలా, అలాగే బీజేపీ తరపున నిలబడుతున్న నన్ను కూడా ఆదరించమని చెప్పి ప్రార్థించడం, దాంతోపాటు గూడూరు ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో మంచి విద్యతో ఉండాలని చెప్పి అందరూ కూడా కోరుకున్నాం. మరొక్కసారి నాకు తెలిసినంత వరకు ఎప్పుడు కూడా ఏ రోజు కూడా బీజేపీ వచ్చి ముస్లిం సోదరులకు వ్యతిరేకం కాదు. మాకు తెలిసి చక్కటి చట్టం కూడా తీసుకొచ్చారు. ఎక్కువగా మంచి జరిగేది ఎవరికంటే ముస్లిం సోదరి మనకన్నది మనం మర్చిపోకూడదు. కనుక మరొక్కసారి బీజేపీ తరఫున, ఎన్డీఏ తరఫున ఉమ్మడి అభ్యర్థిగా చేతులు జోడించి కోరుతున్న ముస్లిం సోదరులు మమ్మల్ని కూడా ఎన్డీఏ వాళ్ళని ఆదరించండి. ఉమ్మడి అభ్యర్థుల్ని గూడూరులో సైకిల్ గుర్తు మీద యువ నాయకుడు సునీల్ని గెలిపించమని చెప్పి మేము ప్రాధేయపడుతున్నాము. అలాగే నేను కూడా ఉమ్మడి అభ్యర్థిగా బీజేపీ కమలం గుర్తు మీద నిలబడుతున్నాం, నన్ను కూడా ఆదరించమని చెప్పి నేను కోరుతాను. ఇదివరలో ముస్లిం సోదరులకు అన్ని విధాలు కూడా సేవలు చేశానని చెప్పి ధైర్యంగా చెప్పుకోగలను. ఇక్కడ కూడా పదిహేను లక్షలకి నేను జీవో కూడా తీసుకొచ్చాను. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ మంచి నిధులు ఇవ్వడానికి ఇవ్వలేకపోయారు. చాలా బాధాకరం అనిపించింది. కనుక గూడూరు మస్జిద్కి ఆ పనులు ఆగిపోయాయి. నేను ఎంపీ గెలిచిన వెంటనే ఆ పదిహేను లక్షలు వైఎస్ఆర్ పార్టీ ఇవ్వలేదు కనుక నేను తప్పనిసరిగా తీసుకొచ్చి ఆ అభివృద్ధులు అవి చేస్తానని చెప్పి మా మాత ఎప్పటి నుంచో మాతో ఉన్న వ్యక్తి, కుటుంబ సభ్యులు, గఫూర్ వాళ్ళందరూ కూడా అభిమానులు, వారి ముందు నేను తెలియజేస్తున్నాను, అది చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడున్న ఈద్గా మైదానాలు కానివ్వండి, కబ్రస్థానాలు కానివ్వండి, నా ఎంపీ నిధుల్లో నుంచి లేదా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకొచ్చి అభివృద్ధి చేస్తాను. ఇప్పటికే కోటలో దాదాపు నలభై లక్షలు ఖర్చు పెట్టించడం జరిగింది. నా ఎంపీ నిధులు ఇరవై లక్షలు మొన్న కూడా ఎమ్మెల్యేగా వేయడం జరిగింది. ఆ ఇస్లాం వీధులు వేయించాము, ఈద్గా మైదానం చేసాము, కబ్రస్థానం పనులు కట్టాము. మిగిలినవి కూడా నేను పూర్తి చేస్తాను, ఆ కాంపౌండ్ వాల్స్ కానీ ఈద్గా మైదానం అని చెప్పి ముస్లిం సోదరులకు తెలియజేస్తున్నాను. అది అలాగే నాయుడుపేటలో కూడా నేను ఎంపీగా ఉన్నప్పుడు ఆ కబ్రస్థానికి కూడా కాంపౌండ్ వాల్ వేయడం జరిగింది. మరలా ఇప్పుడు రఫీ గారు మన ముందుకు తీసుకువెళ్తున్నారు, అది కూడా పూర్తి చేస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నాను. సూళ్లూరుపేటలో కూడా నేను కబ్రస్థానికి కాంపౌండ్ వాల్ ఇచ్చాను. అలాగే తిరుపతిలో, అలాగే కాళహస్తిలో కూడా చేశాం. కనుక ముస్లిం సోదరులను మరొక్కసారి చేతులు జోడించి కోరుతున్నాం, మమ్మల్ని ఆదరించండి, ఎన్డీఏ ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థులు గెలిపించండి, ఇక్కడ సునీల్ సైకిల్ మీద గెలిపించండి, కమలం గుర్తు మీద నన్ను కూడా గెలిపించమని చెప్పి మా అందరి తరఫున కూడా ముస్లిం సోదరులందరినీ చేతులు జోడించి కోరుతున్నాం. ఈరోజు అల్లాని కూడా భగవంతుని ప్రార్థించి మాకు విజయం చేకూర్చండి, చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేయండి, అలాగే మోడీ గారిని ప్రధానమంత్రి చేయమని చెప్పి కోరుకున్నామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. మొన్న బ్యాంక్ అధికారి నరసప్ప గారు చేరిన విషయం కూడా అందరికీ తెలిసిన విషయమే. వీరు చూడడానికి రాజకీయం లేనట్టు ఉండొచ్చేమో కానీ చక్కని రాజకీయం చేస్తాడు. వరప్రసాదరావు వచ్చిన తర్వాత కొత్త రకం రాజకీయం ప్రారంభించబడింది. రాబోయే రోజుల్లో ఆ రాజకీయమే నిలబడుతుంది, అదే సామాజిక న్యాయం రాజకీయం అని చెప్పి చెప్పారు. దాని ఉద్దేశం ఏమిటంటే ఆ దాదాగిరి, దందాగిరి, ఆ దౌర్జన్యం, జగన్మోహన్ రెడ్డి గారు చేసే అవినీతులు, ఆ నాసిరకమైన మందులు ఇచ్చి ఆ మద్యపానం ఇచ్చేసి పేద ప్రజలు కడుపు కొడుతున్నారు కనుక మేము చేసే సామాజిక న్యాయంలో ఆకర్షితుడై, మోడీ గారి మీద ఆకర్షితుడై వారు కూడా సుమన్ రెడ్డి వయసులో చిన్నవారైనప్పుడు కూడా ఎంతో సామాజిక న్యాయం విలువ తెలిసిన వ్యక్తి. సో సుమన్ రెడ్డిని మా కుటుంబంలో చేర్చుకోవడంలో మాకు ఎంతో గౌరవంగా ఉందని చెప్పి తెలియజేస్తూ మోడీ గారి తరఫున ఈ బిడ్డకి కండువా వేసి సాదరంగా బీజేపీలోకి ఆహ్వానిస్తాం.
వెనక్కి రానా కొంచెం?
అలాగే అలాగే నాకు గత పన్నెండు సంవత్సరాలుగా గఫూర్ వారి ఫ్యామిలీ తెలిసిన విషయమే. నాకు రెండో ఇల్లు లాంటిది ఇది గూడూరులో. మదారన్న ఈ బిడ్డ కూడా గఫూర్ గారి తమ్ముడు, వాళ్ళందరూ కూడా ఎంతో అభిమానులు, న్యాయం చేకూర్లా వైఎస్ఆర్ పార్టీలో. అలాగే ఇక్కడ కూడా మేమంతా కలిసి వీరంతా కోరిన తర్వాత ముస్లిం సోదరులందరూ కోరారు, లీనా సోదరులు, గఫూరు, మదార్ అంతా కోరిన తర్వాత ఎంతో చక్కటి స్థలం తీసుకొచ్చి ఎదురుగా అర్బన్ హెల్త్ సెంటర్ కూడా కట్టించడం జరిగింది. అది పూర్తి చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. సునీల్ గారు ఎమ్మెల్యే అయిన వెంటనే అది పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తారని చెప్పి తెలియజేస్తూ ఇతను కూడా మదార్ బిడ్డని, ఇస్లాం బిడ్డని మా బీజేపీ ఆకర్షితులై మోడీ గారు తలక్ తలకాలు పెట్టినందుకు మహిళ ముస్లిం మహిళలకు కూడా ఎన్నో విధాలుగా వారు సహాయం చేశారనే ఉద్దేశంతో రావడం జరిగింది కనుక ఆ బిడ్డను కూడా మా కుటుంబంలో నా బిడ్డలాగా చూసుకుంటామని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు ఆకర్షితులై బీజేపీలోకి వచ్చినందుకు ఆ బిడ్డను కూడా మనస్ఫూర్తిగా నేను ఆహ్వానిస్తున్నాను.
వీళ్ళకి ముందు
సార్
టీ కావాలి ముందు.
నాన్న అందరు రండి. నువ్వు ఉన్నానా? నువ్వురా. అమ్మాయి అందరికి నానా సునీల్ అందరూ విషయం చెప్పండి. నానా ఎదురు చూస్తున్నారు నీకు. స్లో స్లోగా చూపించరా, స్లోగా స్లోగా. ఇదో నానా నీకేమో మనస్ఫూర్తిగా పెడుతున్నారు నమస్కారం, నాకేమో మామూలుగా నాకు తెలుస్తుంది. చూడు, ఆయన చూపించు. ఆయనేమో నాకు నామకే నామకే వాస్తున్నా, నాకేమో నమస్కారాలు నామకే వాస్తున్నానా, నీకేమో సిన్సియర్గా తెలుస్తుంది నాకు వీడు. నానా ఆల్ the best నానా. భగవంతుడు ప్రజలు గెలిపిస్తే వీళ్ళని బాగా చూసుకో, ఇల్లు కట్టించేద్దాం, రోడ్లు వేయించేద్దాం. ఏమన్నా వీళ్ళ వీళ్ళ మీద ఏగ వాలకోకుండా చూసుకోవాలి మనం. ఎందుకంటే ప్రజలు ప్రజలు సేవ చేస్తారు వాళ్ళు, ప్రభుత్వం సేవ చేస్తున్నారు వాళ్ళు. ఏనా
సెంట్రల్ మినిస్టర్ గుర్తుపెట్టుకోండి, ఒక మసీద్ ముందు చెప్తున్నా.
అవును, నువ్వు సునీల్ అంత బాగా నవ్వే నాతో ఎప్పుడు నవ్వలేదా? మరి ఎంపీ అయితే అంత అంత యాక్టివ్గా ఉన్నాడు ఆ వయసులో అన్నాడు. గూడూరు ప్రజలకి ఎన్నిసార్లు నమస్కారం పెట్టినా నా రుణం తీరదు. ఎమ్మెల్యే అంటే ప్రజల్లో ఉండడానికి అంత తీపిగా అనిపించింది నాకు. ఒకప్పుడు కలెక్టర్గా ఎంత సంతోషపడ్డానో ఎమ్మెల్యే కూడా అంతే. కానీ ప్రతి ఒక్కరు కూడా ఒక ఒకటో తరగతి నుంచి రెండో తరగతికి వెళ్ళాలా, అందుకనే ఉద్దేశంతో మరలా నేను కేంద్ర ప్రభుత్వంకి వెళ్ళాలని రావడం జరిగింది. ఈరోజు మేమందరం కూడా బీజేపీ వాళ్ళందరం కూడా ఈరోజు వెళ్ళి ఈ మస్జిద్లో చాలా విశేషమైన గూడూరు పెద్ద మసీదులోకి వెళ్ళి ఇలా ఎన్డీఏ కూటమి అభ్యర్థులు గెలిపించమని చెప్పి ప్రార్థన చేసుకుని వచ్చిన తర్వాత ప్రెస్ వాళ్ళు అడిగారు, మీరు ఎంపీ అయితే ఏం చేస్తారు మా గూడూరుకని అడిగారు కనుక ఏం చేస్తానంటే మళ్ళా తిరిగి తెలియజేస్తున్నా. గూడూరు చాలా విశిష్టమైంది. విద్యావంతులు, పారిశ్రామికవేత్తలు, నాసిరకమైన రాజకీయం అంటే వాళ్ళకి ఇష్టం ఉండదు. చాలా ఆలోచన పరులు, వాళ్ళు చాలా జ్ఞానం ఉన్న వాళ్ళు. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కొన్ని పనులు చేయడం జరిగింది. రైతు బజార్ కానివ్వండి, కూరగాయల మార్కెట్టు, అలాగే టీటీడీ బిల్డింగ్ని పునరుద్ధరించడం, అర్బన్ హెల్త్ సెంటర్ కానివ్వండి, హాస్పిటల్ బిల్డింగ్స్ కానివ్వండి. హాస్పిటల్ బిల్డింగ్స్ ప్రభుత్వం కాదు, నాబార్డ్ బిల్డింగ్స్లో నుంచి తీసుకొచ్చిన వ్యక్తిని, నాబార్డ్ ఫండ్స్లో నుంచి. అలాగే కోటా వాకాడు అవి కూడా నాబార్డ్స్లో నుంచి తీసుకొచ్చిన నిధులు అవి. ఇప్పుడు రేపు ప్రజలు నన్ను ఆదరించి ఉమ్మడి అభ్యర్థిగా కమలం గుర్తు మీద బీజేపీ అభ్యర్థిగా ఎంపీగా నన్ను గెలిపిస్తే గూడూరుకి ఏం చేయబోతున్నానంటే, మొట్టమొదట ఎస్ఆర్ థియేటర్ దగ్గర ఇది వరకున్న లెవెల్ క్రాసింగ్ బదులు ఒక సబ్వే తీసుకొచ్చి చిన్న బళ్ళు వెళ్ళడానికి, ఆటోలు వెళ్ళడానికి, పాదచారులు వెళ్ళడానికి అవన్నిటి కూడా నేను ఏర్పాటు చేస్తానని చెప్పి మొట్టమొదటి హామీ. అది చాలా ఆవశ్యకత ఉంది. ఆ తర్వాత శాశ్వత పరిష్కరణ దూడల కాలువ, నాయుడు కాలువకి రివిటింగ్ తీసుకొస్తా. అమృత పథకం ఇప్పుడు లేకపోయినా కూడా నాకున్న ఐదు మున్సిపాలిటీలో నేను అమృతతో సమానమైన యాభై కోట్ల నుంచి వంద కోట్లు తగ్గకోకుండా ఒక్కొక్క మున్సిపాలిటీ తీసుకొస్తాను. దానిలో భాగంగా ఆ నాయుడు కాలువ, దూడల కాలువ శుభ్రత, అలాగే గూడూరులో గూడూరు చెరువు చాలా ఆవశ్యకత ఉంది కనుక ఆ గూడూరు చెరువును కూడా శుభ్రం చేయించి పైన వాకింగ్ ట్రాక్ వేసి లైటింగ్ పెట్టి బెంచెస్ పెట్టి అక్కడ తాగునీరు కూడా ఏర్పాటు చేస్తాను. కలెక్టర్గా ఉన్నప్పుడు నేను పుదుకోటలో అలా చేశాను కనుక మళ్ళీ ఇక్కడ చేస్తానని చెప్పి హామీ చేస్తున్నా. అదే సమయంలో తీర ప్రాంతాలకు కూడా తీర ఆవశ్యకత ఉంది. చిల్లకూరులో కండలేరు క్రీక్ వచ్చేసి రోజు రోజు గ్రామాలు తినేస్తుంది కనుక అక్కడ కూడా రివిటింగ్ వేసి బౌల్డర్స్ వేసి ఆ సీ ఎరోషన్ లేకోకుండా ఆపు చేయిస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఆ తర్వాత కొనపరివారి పాలెంలో రోడ్డును పూర్తి చేస్తాను. నేషనల్ హైవే నుంచి కొనపరివారి పాలెం వరకు నేను జీవో తెచ్చాను, అది అమలు కాలేదు, అది నేను పూర్తి చేస్తా. చిట్టమూరు రోడ్డు వేయించి తీరుతా. ఆ పక్షుల ఆంక్షలు కానివ్వండి, పక్షుల శరణాల ఆంక్షలు కానివ్వండి, అలాగే అటవీ శాఖ ఆంక్షలు అది ఎత్తేసి ఆ రోడ్డు వేయిస్తా. మనపాలెం నుంచి నవాబ్పేట వరకు రోడ్డు వేయిస్తా. ముఖద్వారాలు తెరిపిస్తా. సైక్లోన్ షెల్టర్స్ ఎక్కువగా కట్టిస్తా. మొబైల్ టవర్స్ వేయిస్తా. దానితో పాటు తూపులపాలెం దగ్గర టూరిజం ప్రాజెక్ట్ కూడా ఏర్పాటు చేస్తాను. ఇవన్నీ కూడా ఒక అనుభవం చేయడానికి ఒక అనుభవంతుడు కావాలా, ఒక సమర్థవంతుడు కావాలా, ఒక ఆరోగ్యవంతుడు కావాలా. వీటన్నిటికీ నేను అర్హుణ్ణని చెప్పి నేను నమ్ముతున్నాను. నన్ను ఆదరించండి, ఉమ్మడి అభ్యర్థుల్ని గెలిపించండి. సునీల్ని ఇక్కడ సైకిల్ గుర్తు వేసి ఏది రా ఏది అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రపోజల్స్ రావాలి కనుక ఇక్కడ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలంటే సునీల్ గారిని గెలిపించండి. అలాగే మోడీ గారు అక్కడ చక్కటి రామ్ టెంపుల్ అంతా కట్టించారు. బడుగు బలహీన వర్గాలను బాగా చూసుకుంటున్నారు. ఐదు కేజీల చొప్పున ఒక్కొక్క మనిషికి ఇస్తున్నారు. రాబోయే ఐదు సంవత్సరాలు కూడా ఇస్తారు. దాంతోపాటు ఉచిత చికిత్స ఐదు లక్షలు ఒక్కొక్క మనిషికి ఇస్తున్నారు. ఈ విధంగా ఎన్నో చేస్తున్నారు కనుక నన్ను కూడా ఉమ్మడి అభ్యర్థిగా తిరుపతి ఎంపీగా గెలిపించమని చెప్పి కమలం గుర్తు మీద ప్రాధేయపడి అడుగుతూ.
అది తర్వాత ఒక్కొక్క మండలంలో కూడా నా నిధులు, సిఎస్ఆర్ నిధులు తీసుకొచ్చి మౌలిక సదుపాయాలు, తాగునీరు కానివ్వండి, సీసీ రోడ్లు, డ్రైనేజీలు, అలాగే వ్యవసాయం పనులకి బ్రిడ్జెస్ కట్టించి మీ రుణం తీర్చుకుంటానని ఆదరించమని చెప్పి తెలియజేస్తున్నా.
వందే భారత్, వందే భారత్.
ఆ తర్వాత ముఖ్యంగా వందే భారత్ ట్రైన్ ఇక్కడ ఆపు చేయాలని చెప్పి కోరారు కనుక, ఆ రోజులు ఆగలేదు కనుక నేను రాలేదు. ఇప్పుడు వందే భారత్ ట్రైన్ కూడా గూడూరులో ఆగేటట్టు నేను చేస్తా. ఆ తర్వాత ఇక్కడ నుంచి రెండు మూడు బోగీలు పెట్టుకుని నా గూడూరు ప్రజలు నాకు చూపించిన ఆదర ప్రేమకు వాళ్ళందరినీ నేను ఢిల్లీ తీసుకుని వెళ్ళి, ఢిల్లీ, అలాగే ఆగ్రా, అలాగే రామ్ టెంపుల్ కూడా అయోధ్యలో కూడా చూపించి నా సంతోషం వాళ్ళకి తెలియజేసి నా కుటుంబం తరపున రుణం తీర్చుకుంటా.
అప్పలు
అక్కడ చూడండి క్లాక్ టవర్ శాశ్వతంగా ఎవరు ఇనాగ్రేట్ చేశారో గూడూరు ప్రజలు. ఎవరికి అంకితం? గూడూరు ప్రజలకి. ఎవరి పేరు పెట్టా? అంబేద్కర్, జ్యోతిబా ఫులే. జ్యోతిబా ఫులే పెట్టడానికి ఎవరికి రాలా మనసు? వివేకానందుడు బొమ్మ పెట్టడానికి ఎవరికి మనసు రాలా? మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఎవరికి మనసు రాలా? బాబు జగజ్జీవనరామును అంబేద్కర్ చాలా ఉన్నాయి కనుక నేను పెట్టలేదు, అదొక అవకాశం చూస్తాను, అందుకే వారి పేరు అక్కడ పెట్టా. అలాగే మదర్ తెరీసా ప్రేమ స్వరూప్ ఆదరించండి. మళ్ళా ఇంతకంటే ఎక్కువ చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి, బీజేపీ ప్రభుత్వం నుంచి ఇంకా నిధులు తీసుకొచ్చి ఎమ్మెల్యేకి కనీసం రెండంతలు పని చేయకపోతే మీ దగ్గరికి రానని చెప్పి తెలియజేస్తారు.